మీరు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇద్దరితో సత్సంబంధం. వాళ్ళిద్దరు మీకు ఎప్పుడు ఆఫర్ చేయలేదా మా తరఫున పోటీ చేయండి?
ప్రత్యేకంగా నన్ను అభినందించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
మీరు వైసీపీ ఎంపీగా పోటీ చేస్తారని ఒక ప్రచారం జరుగుతుంది, దాని మీద మీ కామెంట్?
ముఖ్యమంత్రి గారితో సన్నిహితంగా ఉంటారు అనేటువంటిది.
లిబరేషన్ కాంగ్రెస్ అంటే కేవలం ఒకటి రెండు సామాజిక వర్గాలకే పరిమితం అవుతుంది, అన్ని సామాజిక వర్గాలను కలుపుకోబోయే అవకాశం.
ఇది ఇంత దారుణమైన పరిస్థితి ఉందా? నెల్లూరు అంటే జనరల్గా అది చాలా రిచ్ ఏరియా, దాంట్లో ధనవంతులు ఉంటారు అనే ఫీలింగ్ బయట ప్రపంచంలో ఉంది. కానీ లోపలికి వచ్చి చూస్తే భయంకరమైనటువంటి పేదరికాన్ని నేను చూడటం జరిగింది. ఎటువైపు వెళ్ళినా ఇటు తడ దగ్గర నుంచి సూళ్లూరుపేట, దర్వాసత్రం, ఇలా ఇంటీరియర్ ప్లేసెస్, పెళ్లకూరు,
తిరుపతి పార్లమెంట్ని ఎందుకు ఎంచుకున్నారు?
కనీసం ఆకలి తీరే పరిస్థితి కూడా లేకపోవటం, మూడు పూట్ల భోజనం దొరకకుండా, పిల్లల్ని చదివించడానికి కూడా చద్దన్నమే వాళ్ళకు బాక్సుల్లో పెట్టి.
టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిలు నాకు ఇద్దరూ సమానమే. నేను కావాలనుకుంటే వైసీపీ, టీడీపీల నుంచి పోటీ చేయాలనుకుంటే వారే టిక్కెట్టు కాదనకుండా ఇస్తారు. వాస్తవ పరిస్థితులు ఆ విధంగా లేవు. గ్రామీణ భారతం పేదరికంలో కొట్టుమిట్టాడుతోంది. రిజర్వేషన్లకు ఎసురు పెట్టే పరిస్థితి ఏర్పడింది. బలహీన వర్గాల కోసమే తాను లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని స్థాపించాను అన్న జీఎస్ఆర్కే విజయ్ కుమార్తో ఫేస్ టు ఫేస్ గురువారం రాత్రి ఏడు గంటలకు మీ ఛానల్ నైన్లో.